నమస్కారం, Telugu Muchatlu వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రణవి.
మదనపల్లె, పుంగనూరు మహిళల మెడల్లో బంగారు చైన్లు లాక్కెళ్లిన అంతర్రాష్ట్ర ముఠా అరెస్ట్. ఐదు మంది అంతర్రాష్ట్ర నేరస్తులు రెండు రోజుల్లో పదకొండు చైన్ స్నాచింగ్లు, పదకొండు బంగారు చైన్లు స్వాధీనం. పోలీసుల తీరుకు ప్రశంసల వెల్లువ. డీఎస్పీ మొహమ్మద్ బాషా వెల్లడి. ఉమ్మడి చిత్తూరు జిల్లా పుంగనూరు, మదనపల్లె, పీలేరు నియోజకవర్గాల్లో రెండు రోజుల్లో పదకొండు మంది మహిళల మెడలో నుంచి బంగారు చైన్లు లాక్కెళ్లిన అంతర్రాష్ట్ర ముఠాను పట్టుకుని నగలు స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసి వారి వద్ద ఉన్న వాహనాలను సీజ్ చేసినట్లు డీఎస్పీ మహమ్మద్ బాషా వెల్లడించారు. శుక్రవారం సాయంత్రం ఆయన తెలిపిన వివరాల మేరకు ఇలా ఉన్నాయి. బెంగళూరుకు చెందిన అంతర్రాష్ట్ర నేరస్తులు సయ్యద్ ఇర్ఫాన్ పాషా, షేక్ మహమ్మద్ అలీ, షేక్ మెహబూబ్ బాషా, షేక్ అర్షద్ పాషా, షేక్ అర్బాజ్ పాషాలు ముఠాగా ఏర్పడి ఈ నెల ఇరవైన మదనపల్లె, పుంగనూరులో ఒంటరిగా రోడ్లపై నడుస్తున్న మహిళల మెడల్లో ఉన్న నగలు లాక్కెళ్లారు. రెండు రోజుల్లో పదకొండు దొంగతనాలు చేశారు. విషయం తెలిసిన వెంటనే పుంగనూరు సీఐ రాఘవరెడ్డి సంఘటనా స్థలాన్ని సందర్శించి ఉమ్మడి జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్లకు సమాచారం అందించారు. దీనిపై కలకడ ఎస్ఐ తిప్పేస్వామి ఆధ్వర్యంలో తక్షణమే వాహనాలు తనిఖీ చేపట్టి ఇద్దరు నిందితులను పట్టుకున్నారు. విచారణలో అంతర్రాష్ట్ర ముఠా చేసిన నేరాలను వెల్లడించడంతో మిగిలిన ముగ్గురిని పట్టుకుని వారి నుంచి పదకొండు చైన్లు స్వాధీనం చేసుకున్నారు. నగలు విలువ సుమారు ఇరవై లక్షలు ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. సకాలంలో స్పందించిన పోలీసులను డీఎస్పీ అభినందించారు. నగలు పోగొట్టుకున్న మహిళలు పోలీసుల పనితీరును ప్రశంసిస్తున్నారు.
స్నాచింగ్ ముఠాను అరెస్ట్ చేయడం జరిగింది. అన్నమయ్య జిల్లా ఎస్పీ శ్రీ బి కృష్ణ కృష్ణారావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, రాయచోటి డిఎస్పీ అయిన మహబూబ్ బాషా సూచనల మేరకు కలకడ ఎస్ఐ సి తిప్పేస్వామి మరియు వారి సిబ్బంది కలిసి ఈరోజు ఐదు మంది అంతర్ జిల్లా చైన్ స్నాచింగ్ ముఠా సభ్యులను అరెస్ట్ చేసి వారు పదకొండు చేసిన నేరాలలో చోరీ సొత్తైన పదకొండు బంగారు గొలుసులను స్వాధీనపరచుకోవడమైనది. ముఠా సభ్యులలో ముఖ్యంగా సయ్యద్ ఇర్ఫాన్ పాషా, ఇతను బెంగళూరు అయితే ప్రస్తుతము కలికిరిలో వచ్చి ఉంటున్నాడు. అదేవిధంగా ఇతని స్నేహితులు షేక్ అర్షద్ బాషా, షేక్ అర్బాజ్ బాషా, వీళ్ళు బెంగళూరు వాస్తవులు. వీరిని అతను పిక్ చేయడం జరిగింది. ఇక్కడ లోకల్గా కలికిరిలో ఉంటున్న షేక్ మహమ్మద్ అలీ మరియు షేక్ మహబూబ్ బాషాలు పరిచయమై వీళ్ళ ఐదు మంది ఒకటిగా గ్రూపుగా ఏర్పడి వాళ్ళ ఖర్చులకు వాళ్ళ సంపాదన సరిపోనందున చైన్ స్నాచింగ్ చేద్దామని మాట్లాడుకుని ఈ నెల పదకొ ఏడవ తేదీ నుండి ఇప్పటి వరకు పదకొండు నేరాలు చేయడం జరిగింది. అవి కలకడలో ఒకటి, కేవీపల్లి పిఎస్లో ఒకటి, పీలేరులో రెండు, వాయల్పాడులో రెండు, మదనపల్లిలో టూటౌన్ పిఎస్లో ఒకటి, తర్వాత చిత్తూరు జిల్లాలో సదుంలో ఒకటి, పుంగనూరులో ఒకటి, చౌడేపల్లిలో ఒకటి, కల్లూరులో ఒకటి. ఈ విధంగా మొత్తం పదకొండు నేరాలు పాల్పడి వారు పదకొండు ప్లేసెస్లో మూడు బైకుల్లో తిరుగుతూ నేరాలు చేయడం జరిగింది. సదరు బైకులను కూడా రికవర్ చేయడమైనది. పదకొండు గొలుసులను రికవర్ చేసడం జరిగింది. పదకొండు గొలుసుల తూకం వచ్చి రెండు వందల అరవై ఎనిమిది పాయింట్ ఫైవ్ గ్రాములు. వాటి విలువ సుమారు పదహారు లక్షల డెబ్బై నాలుగు వేలు విలువ రూపాయలు విలువ చేసే సొత్తును ఈరోజు కలకడ ఎస్ఐ మరియు వారి సిబ్బంది రికవరీ చేయడమే జరిగింది. కలకడ ఎస్ఐ మరియు వారి సిబ్బందికి ఈరోజు ప్రశంసించ ప్రశంసించడంతో పాటు వారికి ఎస్పీ గారికి వారిని మంచి రివార్డుతో సత్కరించవలసిందిగా కూడా పంపడం జరుగుతుంది.